ఆహా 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 ఆహా. మరొక చక్కటి పాట. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. hayiga alumagalai, మాంగళ్య బలం చిత్రంలోనిది. శ్రీశ్రీ గారి గీత రచన, మాస్టర్ వేణు గారి సంగీతం. సుశీలమ్మ గారితో పాటుగా ఉడుత సరోజిని అనే పేరు కనిపించిందట మా వాళ్ళకి. ఉడుత సరోజిని ఆవిడ కూడా పాడారు, ఒక చరణం పాడారు ఆవిడ. ఎక్కువగా సుశీలమ్మ గారు పాడారు. ఇది kaapi రాగం ప్రధానంగా. అలాగే మరొక రెండు రాగాల పేర్లు చెప్తాను, అవి కూడా మీరు అధ్యయనం చేయండి, స్టడీ చేయండి. అవి ఏంటంటే మిశ్ర పీలు, హిందుస్థానీ రాగాలైనటువంటి మిశ్ర పీలు, అలాగే మిశ్ర గారా, మిశ్ర పీలు మిశ్ర గారా, ఈ రెండు కూడా స్టడీ చేయండి. ఆ రాగాల్లో కూడా కొన్ని కొన్ని చక్కటి ప్రయోగాలు ఈ పాటలో మనకు కనబడతాయి. ఏడు శృతిలో ఉన్నది B, చతురస్ర జాతికి చెందినటువంటి నడక. తక్క ధిమ్మి తక్క. ఇది చాలా చిన్న పాట, చాలా సులువుగా కూడా ఉంది. ఒక్క భాగంలోనే పూర్తి చేస్తున్నాను. hayiga alumagalai. సరే, మరి పాటలోకి వెళ్ళే ముందు కొన్ని విశేషాలను కూడా ఆనవాయితీ. మొదటిసారి ఈ ఛానల్ వీక్షిస్తున్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే, వీక్షకులకు ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం, క్షమించాలి, మీలో నుంచి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత అంటే సీరియల్ నెంబర్ హై ప్రయారిటీ, ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ప్రధానమైన అంశం. తర్వాత ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఒక రెండు నిమిషాలు వీడియో కనబడుతుంది, చూడండి. మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతాయి, మీ సందేహాలన్నీ నివృత్తి అవుతాయి. ఇంతకీ జేన్ దేని గురించి అంటే అది it's all about becoming members and getting memberships in this channel. సభ్యత్వం పొందడం, సభ్యులు అవడం ఈ ఛానల్లో. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి, బెనిఫిట్ ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి ప్రారంభికులకు ప్రాథమిక దశ నుంచి చక్కగా నేర్చుకునేలాగా నేను ఒక కీబోర్డ్ కోర్సు రూపొందించాను.
దాని తాలూకా మౌలిక పాఠాలు మా వాళ్ళు రెండు వేల ఇరవై రెండు జూలై మాసం నుంచి అప్లోడ్ చేస్తూ వచ్చారు. ఈ మధ్యనే కోర్స్ మొత్తం అప్లోడ్ చేయడం పూర్తయిపోయింది. కానీ మీరే వర్రీ కానక్కర్లేదు. ఈ ఛానల్ మెంబర్స్ ఓన్లీ అనే సెక్షన్ ఉంటుంది, అందులో ఈ ఈ వీడియోస్ అందరికీ కనబడతాయి. కానీ జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతుంది, సరేనా? అలాగే పోయిన మాసం జనవరి మాసం నుంచి వేణువు విధానం ఫ్లూట్ కోర్స్ తాలూకా వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం మొదలుపెట్టాం. అంటే కోర్సు పోయిన మాసమే స్టార్ట్ అయింది జనవరి ఐదు నుంచి. నెలకి ప్రతి అంటే మెంబర్స్ కోసం మాత్రమే ప్రతి నెల కూడా ఐదు వీడియోలు అప్లోడ్ అవుతాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. భవిష్యత్తులో వినోదభరితంగా కూడా ఉండబోతున్నాయి ఈ వీడియోస్. అలాగే ఈ రెండు కోర్సులకి మధ్యలో కూడా కొన్ని ఆసక్తికరమైన వీడియోలు అప్లోడ్ చేసాం. అవి ఎలాంటి వీడియోస్ తెలుసుకోవాలనుకుంటే మీరు జాయిన్ అవ్వాలి. ఏమాత్రం జాయిన్ ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you're missing a lot, మీరు కోల్పోతున్నారు. చెప్పాను కదా, మెంబర్స్ ఓన్లీ అని ఒక సెక్షన్ ఉంటుంది ఈ ఛానల్లో. అందులో ఈ కోర్సుల తాలూకు వీడియోస్ అందరికీ కనపడతాయి, కానీ జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతాయి. ఓకే, తర్వాత ఇక జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి మరొక ముఖ్య గమనిక, ఐఫోన్లో కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేయకండి, అవ్వట్లేదని చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. చాలా సులువుగా జాయిన్ అయిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లోంచి ట్రై చేయండి, సరేనా? తర్వాత జాయిన్ అయిన వాళ్ళకి మెంబర్స్కి ఈ ఫిబ్రవరి మాసం నుంచి కొత్త సౌకర్యం ఒకటి అమల్లోకి వచ్చింది. అది ఏంటంటే, మా వాళ్ళు కొన్ని వీడియోస్ షెడ్యూల్ చేస్తారు. అంటే అప్లోడ్ అయిన వెంటనే కొన్ని గంటల వరకు అది థంబ్నెయిల్ మాత్రమే కనబడుతుంది, కానీ వీడియో పబ్లిక్ అవ్వదు, ఎవరికి ఓపెన్ అవ్వదు. కానీ మెంబర్స్ అయిన వాళ్ళకి మాత్రం అలాంటి షెడ్యూల్డ్ వీడియోస్ కూడా అప్లోడ్ అయిన వెంటనే మీకు ఓపెన్ అయిపోతాయి, మీకంటే మెంబర్స్కి, సరేనా? మిగతా వాళ్ళందరికీ ఇంటర్నెట్లో ఆ షెడ్యూల్డ్ టైం వచ్చినప్పుడే పబ్లిక్ అవుతుంది ఆ వీడియో. ఇది ఒక కొత్త ఇది. అలాగే చక్కగా కోర్సులు పెట్టుకోవడానికి యూట్యూబ్ వారు మనకి చక్కటి సౌకర్యం కల్పించారు. అలాగే ఇలాంటి ఇంకొక ఫెసిలిటీ ఇచ్చారు. భవిష్యత్తులో మరెన్నో చక్కటి ఫెసిలిటీస్ మనకి ఇవ్వబోతున్నారు అనే విషయం ప్రస్తావిస్తూ, ఇలాంటి చక్కటి పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటారు కాబట్టి ఈ వీడియో అనే కాదు, ఈ ఛానల్లో ఏ వీడియో మీరు చూసినా కూడా పూర్తిగా మొదటి నుంచి చివరి దాకా చూడండి. నేను పాడేది, చెప్పేది, వాయించేది, మాట్లాడేది అన్నీ కూడా జాగ్రత్తగా గమనించండి, వినండి, ఓకేనా? తర్వాత మీరు ఇంకో పని చేయాలి, మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వాలి. అంటే మా ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు ఆ పని చేయాలి. అది బెస్ట్ ప్లేస్ టు ఫాలో, ఉత్తమమైన చోటు. ఎందుకంటున్నానంటే యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ మా వాళ్ళు ఏదైనా పోస్ట్ పెడితే మీరు చూడొచ్చు, చూడకపోవచ్చు కదా, మిస్ అవుతారు. బట్ వాట్సాప్ అలా కాదు, ప్రతిరోజు ఎన్నోసార్లు తీసి చూస్తారు. సో ఆ వాట్సాప్ ఛానల్ కనుక్కోవడానికి ఏంటంటే పద్ధతులు, ఒకటి పోయిన వర్షం అంటే పోయిన ఏడాది సెప్టెంబర్లో మా వాళ్ళు ఇక్కడ యూట్యూబ్ కమ్యూనిటీ ట్యాబ్లో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్లో ఒక లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే వ్యూ ఛానల్, అలా మా వాట్సాప్ ఛానల్ కనబడుతుంది. లేదా మీ ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో చాట్స్ స్టేటస్ కాల్స్ అని ఉంటాయి. ఆ స్టేటస్ అనే దాన్ని మధ్యలో ఉన్నదాన్ని ఈ మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, దాన్ని క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అలా కూడా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling Srikanth C H. So let's start channeling. So ఈ పాట అంటే ఈ సినిమాలో వేరే పాట చేస్తున్నాను కాబట్టి సినిమా గురించి మనం విశేషాలు చెప్పుకునక్కర్లేదు, నేరుగా పాటలకు వెళ్ళిపోదాం. ఫస్ట్ మనకి పియానో మీద పిల్లలందరూ చప్పట్లు కొడుతుంటారు, అంటే బొమ్మల కొలువు కదా, చప్పట్లు కొడుతుంటే వెనకాల కార్డ్స్ ఇచ్చారు, అది కూడా రిధంలో. సో ఇట్లా మూడు కార్డ్స్ వస్తాయి ఆ రిధంకి తగ్గట్టుగా. సో బి మైనర్ కార్డ్ ఒకటి, ఈ మైనర్ కార్డ్ ఒకటి, ఎఫ్ షార్ప్ మేజర్ అట్లా వచ్చి ఆగిపోతుంది. ఇక్కడి నుంచి చక్కగా tutti సౌండ్లో బిట్ అనమాట. అదేంటంటే ద ని సరి గరి గ మ ప మ గరి స, ద ని సరి గరి గ మ ప మ గరి స. తర్వాత అక్కడ వచ్చిన తర్వాత బి మైనర్ కార్డ్ మళ్ళీ ప మ ప ద ని ద ని స రి స ని ద ప. తర్వాత బిట్ ప మ ప ద ని ద ని స రి స ని ద ప. ఇక్కడ ఏం చేశారు, ఎఫ్ షార్ప్ మేజర్ కార్డ్ అంతే. దీని తర్వాత షెహనాయి బిట్ వస్తుంది. సో మళ్ళీ చూద్దాం ఈ రెండు బిట్స్. కార్డ్ మళ్ళీ కార్డ్, ఇక్కడి నుంచి షెహనాయి. స స గ గ మ ప the the ప.
స స గ గ ఘాటు. మీరు గమనించాల్సిన ఈ పాటలో రెండే రెండు, నీ ఒకటి గా ఒకటి. అంటే నీ వన్ నీ టూ వస్తుంటే గా వన్ ఘాటు వస్తుంటుంది, మిగతా స్వరాలు ఏమీ మారవు. ఇంకా ఇక్కడ ఘాటు వచ్చింది. స స గ గ మ ప the the ప ప ద ని ద ని ద ప ప ద ప మ మ ప మ గ గ మ ప మ గ మ ప ప. ఇది తర్వాత జ గ గ మ మ ప ప మ గ రి స స గ గ మ మ ప ప మ గ రి స. ఆహా, అంతే. సో ఇది షైనా బిట్ మొత్తం చూద్దాం. మళ్ళీ ఆ tutti సౌండ్లో స ప మ స మ గ స గ రి ని రి స. వాహ్, ఇక్కడ నుంచి మనకి పల్లవి స్టార్ట్ అవుతుంది. సుశీలమ్మ గారు పాడతారు. సరి, ఆ రీ కూడా రీ, రీ అనే అదే సరి సరి రి మ గ రి స రి స ని స సరి రి స రి మ గ మ రి. ఏ తర్వాత గ మ మ మ ప ప ప ద ప ద స ని ద ప మ మ ప మ మ గ మ గ రి స. ఆహా, ఘాటు గా రెండు వస్తాయి ఇందులో. సో గ మ మ మ ప ప ప ద ప ద స ని ద ప మ మ ప మ మ గ మ గ రి స. బా, ఎంత బాగుంటుంది ఆ లైన్.
ఇక్కడ కోరస్ పాడతారు. రీ మగరి రి గ స రి రి మగరి స అని చిన్న సంగతి. ఓకేనా? బా బా ఓకే, ఇక్కడ నుంచి రెండో సంగీతానికి వెళ్ళిపోదాం. మళ్ళీ tutti సౌండ్. గరి గ సరి ప ని ద ని ప ద స ని స ని స ని స రి ని ప గ మ ప గ రి స రి ప. ఆహా. గరి గ స రి ప ని ద ని ప ద స ని స ని స ని స రి ని ప గ మ ప గ రి స రి ప. చూడండి, నీ వన్ నీ టూ మారే, నీ గా వన్ గా టూ కూడా మారే. చూడండి, అక్కడ సా నీ సా నీ సా అని మూడు సార్లు వస్తుంది. సా ప్రతిసారి కూడా గమకం. ఇక్కడ నుంచి ఫ్లూట్, ఫ్లూట్ అంటే బ్రాస్ అనుకోండి, బ్రాస్ కాదు, sorry wood wind, wood wind sorry క్షమించండి, వుడ్ విండ్. గ మ మ ప ప మ గ రి స గ మ మ ప ప మ గ రి స రి ని స గ మ మ ప ప మ గ రి స గ మ మ ప ప మ గ రి స రి ని స గ మ మ ప ప మ గ రి స. ఏ మళ్ళీ ఒక ఇది tutti సౌండ్లో ఒక చిన్న బిట్. స గ మ ప మ ని ద ప గ మ ప.
ఇక్కడి నుంచి మళ్ళీ చరణం.
మ ప ప మ గ మ మ ప ప మ ప ద ని స స రి ని స స ని ద ప.
ఆహా ఆహా. ఇక్కడ
మ ప ప మ గ మ మ ప ప మ
ఆ పా నుంచి మా స్లైడ్ అనమాట. అలాగే దా పాకి తర్వాత గమకం. అనగానే చక్కటి ఫ్లూట్ బిట్. అది ఫ్లూట్ అంటే మళ్ళీ వుడ్ విండ్.
సరి స ని ద సరి స ని ద
నీ వన్ ఎస్
సరి స ని ద ప ద మ ప.
అది బిట్. ఓకేనా? ఏ మళ్ళీ సుశీలమ్మ కొనసాగిస్తారు. తర్వాత
మ ప ప ని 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 స స రి ని స స
నీ టూ
మ ప ప ని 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 స స రి ని స స ని స స గ రి గ స రి రి స.
ఆహా. సాకి రెండు సార్లు గమకాలు వేసి మూడోసారి సా నుంచి పాకి స్లైడ్. తర్వాత ఇది చరణం ఆఖరి లైన్.
ప ని ని స స రి ప ని ని స స రి ని స ప ప స ని ద ని ప గ మ మ ప ప మ గ రి స
ఆహా.
గ మ మ ప ప మ గ మ గ రి స
ఇది ఆఖరి లైన్.
ప ని ని స స రి ని స ప ప స ని ద ని ప గ మ మ ప ప మ గ మ గ రి స.
ఇక్కడ మీరు చూడాల్సింది నీ వన్ నీ టూ వస్తాయి, గా వన్ గా టూ వస్తుంది. మాస్టర్ వేణు గారు wow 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 wow.
ప ని ని స స రి ని స ప ప స ని ద ని ప గ మ మ ప ప మ గ మ గ రి స.
ఓకే, చరణం ఒకసారి చూద్దామా? ఎవరు అడిగారు కానీ పాట అడిగిన వాళ్ళందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎంత చక్కటి పాట.
నాని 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 నాని. ఓకే. నా నాని నా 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 నా.
ఓకే, మూడవ సంగీతం అనేది చాలా చిన్న బిట్, అది కూడా tutti సౌండ్లో ఇచ్చారు. ఆ మూడో సంగీతం ఆ బిట్ అయిపోయిన వెంటనే ఇక్కడి నుంచి రెండో చరణం ఉడుత సరోజిని గారు పాడతారు. సో ఆ బిట్ ఏంటంటే
గరి స ని ద ని గరి మ గ మ రి గ స రి స ని ద ప ద మ ప ని ద స రి స రి స ని ద ప ద మ ప స రి స ని ద ప ద మ ప గరి స ని ద ని గరి మ గ మ రి గ స రి స ని ద ప ద మ ప.
ఇక్కడ కూడా నీ వన్ సారీ గావన్ ఘాటు మారుతాయి ఇక్కడ చూడండి ఈ బిట్లో. క్షమించాలి, బయట ఏవో శబ్దాలు, ఏ సమయంలో చేతైనా ఏదో శబ్దాలు వస్తూనే ఉంటాయి. ఏ రెండో సారీ రెండో చరణం అయిందా? అయితే సంగతి ఉంది ఈ రెండో చరణంలో, ఒక సంగతి ఉంది చివర్లో.
నా నాని నా ని నా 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 నా.
అయిపోయిందా? ఆఖరి లైన్లో ఎలా మారిందంటే
పని ని స సరి ని స ని ద ప ప ద మ
సాహిత్యంలో తేడాల వల్ల
నా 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 నా.
అది సేమే. సో చిన్న తేడా ఏంటంటే
పని ని స సరి ని స ని ద ప ప ద మ
అంటే నీ టు నీ వన్. తర్వాత ఇంకో చరణం ఉంది, మూడో చరణం ఉంది. నాలుగో సంగీతం ఏం చేశారంటే రెండో సంగీతం మళ్ళీ ఇచ్చారు. రెండో సంగీతం అంటే
మ ప ప మ గ రి స రి ని స గ మ మ ప ప మ గ రి స
అవగానే మళ్ళీ tutti సౌండ్లో
స గ మ ప మ ని ద ప గ మ ప.
మళ్ళీ అదే రెండో సంగీతం, నాలుగో సంగీతం. ఇక్కడ సుశీలమ్మ గారు మూడో చరణంలో కూడా చిన్న సంగతి వేశారు. అది కూడా ఆఖరి లైన్లోనే, మళ్ళీ అదే లైన్లో. ఎక్కడంటే
మ ప ప ని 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 స స రి ని స స ని స స గ రి గ స రి రి స.
అక్కడి నుంచి అక్కడ దాకా సేమే. ఆ లాస్ట్ లైన్ మళ్ళీ మారింది. ఎలా అంటే
ప ని స రి ప స స రి స ప ని స రి ప స స రి స ని ద ని ద ప ద ప మ గ మ మ ప ప మ గ మ గ మ గ రి స.
ఆహా, ఈ గమగరీస్ అనేది ఇక్కడ మాత్రం వస్తుంది. ఓకే, సో
ప ని స రి ప స స రి స ని ప ని స రి ప స స ని స ని ద ని ద ప ద ప మ
ఇది సంగతి.
గ మ మ ప ప మ గ మ గ మ గ రి స.
ఇవి మూడో చరణంలో సుశీలమ్మ గారు పాడినటువంటి ఆఖరి లైన్లో సంగతి. చెప్పాను కదా, మిశ్ర పీలు మిశ్ర గార కూడా స్టడీ చేయండి, రాగాలు ఎంత చక్కగా ఉంటాయో. అయిపోయింది పాట. ఎంత చిన్న పాట, అది ఎంత చక్కటి బాణి.
నా నా ని.
హాయిగా ఆలు మగలు కాలం గడపాలి. సో అందరికీ, అందరి అంటే హస్బెండ్ వైఫ్ అందరి ఫ్యామిలీస్కి మనం కూడా ఇలాగే ప్రార్థించాలి, హాయిగా ఆలు మగలు కాలం గడపాలి, కాలం గడపాలి. సరేనా? రేపు పద్నాలుగో తారీఖు కాబట్టి మళ్ళీ సభ్యుల కొరకు మాత్రమే అప్లోడ్ ఉంటుంది. ఫ్లూట్ కోర్స్లో తర్వాత వీడియో అప్లోడ్ అవుతుంది రేపు. అక్కడ కూడా రెండు మూడు డౌట్స్ అడిగారు, డౌట్స్ క్లారిఫై చేస్తాను. ఎస్, మళ్ళీ పదిహేనో తారీఖు మనం ఇక్కడ కలుస్తాం స్వరాల విశ్లేషణ వీడియోలో. అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో నాకు తెలియదు, ఆ పాటతో ఆ రోజు మళ్ళీ కలుద్దాం. సభ్యులు రేపు నాతో అక్కడ ఫ్లూట్ కోర్స్ వీడియోలో కలుస్తారు. మళ్ళీ మీతో మనం కలయిక ఇప్పుడు పదిహేనో తారీఖు, సరేనా? అప్పటిదాకా ఈ చక్కటి పాట నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.